Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని ప్రత్యేకంగా ఆరోగ్యానికి సంబంధించిన దానిమ్మ పండు గురించి కొన్ని విషయాలండి. దానిమ్మ పండులో ఎన్నో అద్భుత గుణాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. చూడగానే ఎర్రగా నోరు ఊరించే పండు దానిమ్మ పండు. ఈ పండును తినడానికి చాలామంది ఇష్టపడతారు కూడాను. పెరుగు అన్నంలో, సలాడ్స్, జ్యూస్ వరకు వీటిని ఎన్నో రకాలుగా తీసుకోవచ్చు. వీటిని తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటంటే తక్కువ క్యాలరీలు, ఎక్కువగా కొవ్వు కూడా ఇందులో ఉన్నదండి. ఇందులో పీచు, ఇంకా విటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఎక్కువ శాతమే ఉన్నాయి. దానిమ్మ పండ్లని ఎక్కువగా తీసుకుంటే ఈ పోషకాలన్నీ కూడా మనకి అందుతాయి. ఇంకా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు రోజు కనీసం ఒక గ్లాసు నిండా వాటర్ కలపకుండా ఉన్న దానిమ్మ పళ్ళ జ్యూస్ తాగితే చాలా మంచిది. దాని ఫలితం కూడా కనిపిస్తుందిట. ఇంకా ఈ దానిమ్మ పండులోని క్యాన్సర్ని నిరోధించే లక్షణాలు కూడా ఉన్నాయిటండి. దానిమ్మ రసం తీసుకుంటే ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గుతుందని కూడా చెప్తున్నారు నిపుణులు. ఇంకా ప్రతిరోజు కూడా ఒక దానిమ్మ పండును తింటే గుండె జబ్బులు, టైప్ టూ డయాబెటీస్ కూడా, ఇంకా దీర్ఘకాలిక శారీరక సమస్యల్ని కూడా దూరం చేస్తుంది. దానిమ్మ పండు మూత్రపిండాల పనితీరుని మెరుగ్గా చేస్తుంది. ఇది కిడ్నీల్లో ఉన్న రాళ్ల సమస్యను కూడా తగ్గించేస్తుంది. కిడ్నీల్లో రాళ్ల సమస్యని దూరం చేయడంలో ఈ పండు చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇందులోని ఫైబర్ శాతం ఎక్కువ ఉన్నందువల్ల జీర్ణ సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఈ పండుని అలాగే తినడం చాలా మంచిది. అప్పుడే అందులోని ఫైబర్ మొత్తం అందుతుంది. జ్యూస్ చేస్తే అందులో షుగర్ మాత్రం వేయకుండా చేయాలి. ఇంకా దానిమ్మ గింజల్లో ఉండే పీచు పదార్థం వల్ల మనం దానిమ్మ గింజలను తిన్నా సరే, దాంతో చేసిన జ్యూస్ మనం తాగినా సరే చాలాసేపు మన కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ మాత్రం కలిగిస్తుంది. దానిమ్మ గింజలు స్థూలకాయాన్ని కూడా నివారిస్తుంది. ఇవే కాకుండా ఈ దానిమ్మ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కళ్ళు, చర్మం మరియు జుట్టుకు రంగును కూడా ఇస్తుందిట. మొటిమలను నిరోధిస్తుంది. జీర్ణ సమస్యలను కూడా సరిచేసేస్తుందిట. రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. చర్మాన్ని ఎప్పుడూ తాజాగా కనిపించేలా చేస్తుంది. చర్మ క్యాన్సర్ పెరుగుదలను కూడా నిరోధిస్తుంది. తిమ్మిరి ఇంకా నిద్ర సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ముడతలను కూడా నివారిస్తుందిటండి. నోటిపూత నుంచి ఉపశమనాన్ని కూడా కలిగిస్తుంది. అల్సర్లను కూడా నివారించేస్తుందిట. ఇంకా దంతాల చిగుళ్ళను కూడా బలపరుస్తుంది. రక్తనాళాలు మూసుకొని పోయి గుణము నుండి కూడా మన్ని రక్షిస్తుందిట.
ఇంకా సంవత్సరం పొడుగుతా దొరికే ఈ దానిమ్మకాయని పిల్లలకు చిన్నప్పటి నుంచే దాని గింజలు తినడం కానీ జ్యూసుని తాగడం కానీ అలవాటు చేస్తే వాళ్ళకి ఏ సమస్య రాదు కదండి. దానిమ్మ పండ్లు మనకి ప్రతి మార్కెట్లో కూడా దొరుకుతాయండి. అదే సీజన్ టైంలో అయితే కొంచెం తక్కువ ధరకే దొరుకుతాయి. అన్ సీజన్లో మాత్రం కొంచెం ధర ఎక్కువైనప్పటికీ కూడా మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దానిమ్మ పండుని మాత్రం మనం రోజుకి ఒక్క పండుని మనం తీసుకొని తింటే కూడా చాలా మంచిది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి ఆరోగ్యకరమైన వీడియోల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.